హలో అండి, this is Rachel. Welcome back to my channel Rachel Telugu vlogs. So ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇయర్స్, ఎన్ని ఇయర్స్ కూడా గుర్తులేనన్ని ఇయర్స్ అనమాట. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అనుకుంటా. సో సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత నా స్కూల్ ఫ్రెండ్స్ని కలవడానికి అని చెప్పేసి వెళ్తున్నాను. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. సో ఖచ్చితంగా ఆ వీడియోకి కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను. సో వీడియో ఎండింగ్ దాకా ఎండ్ దాకా చూడండి, నాకు అసలు మాటలు కూడా రావట్లేదు. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఆ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచే మేము కలుసుకోవాలి కలుసుకోవాలి మీట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ అసలు నాకు కుదిరితే వాళ్ళకి కుదరదు, వాళ్ళకి కుదిరితే నాకు కుదరదు, అట్లా టైం అనేది డిస్టర్బెన్స్ అయిపోయింది అనమాట మా మధ్య. సో ఫైనల్గా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్నాను కదా, ప్లాన్ చేసేసుకుందాం అని చెప్పేసి నేను కాల్ చేసి అడిగాను, ఎప్పటి నుంచో అనుకుందాం మీట్ అవుదామా అని. వాళ్ళు కూడా then okay fine, నీకు ఫ్రీగా ఉంటే మేము కూడా వస్తామని చెప్పేసి వన్ డే అనుకొని ఇంకా వెళ్తున్నాను అనమాట నేను కూడా. సో మా పాప, నేను, మా చెల్లి వెళ్తున్నాం, ముగ్గురు వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళది నేటివ్ ప్లేస్ వచ్చేసి నూజివీడే అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉండేది కూడా అక్కడే. బట్ మేము వచ్చేసి బిజినెస్ పరంగా, షాప్ పరంగా ఇక్కడ మాకు జంక్షన్లో సెటిల్ అయిపోయారనమాట. సో ఇంకా నేను, మా పాప, మా చెల్లి ముగ్గురం కలిసి బస్సులో అయితే వెళ్తున్నాము నూజివీడు. సో మా పాపకైతే టైం పాస్ అవుతుంది. మా ఎదురే ఒక చిన్ని బాబు ఉన్నాడు, తనతో ఆడుకుంటూ ఉంది. ఫైనల్లీ ఆఫ్టర్ నైన్ ఇయర్స్ తర్వాత మీట్ అయ్యాము మేము. నాకైతే ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ దాకా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. But those two peoples are very close to my heart అనమాట. వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్. హాస్టల్లో మేము థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ దాకా కలిసి చదువుకున్నాము. అండ్ స్కూల్ కూడా సేమ్, హాస్టల్ కూడా సేమ్, రూమ్ కూడా సేమ్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే కలిసి వెళ్ళేవాళ్ళం, కలిసి వచ్చేవాళ్ళం. వాళ్ళు లేకపోతే నేను లేను, నేను లేకపోతే వాళ్ళు లేరు. సో అంత క్లోజ్గా ఉండేవాళ్ళము. సో మీరు ఎక్స్పెక్ట్ చేసుంటారు ఏదో హగ్గింగో కిస్సింగో, బట్ అట్లాంటివి ఏమి ఉండవు. We are just ఫ్రెండ్సే కాదు, మోర్ దెన్ ఫ్రెండ్స్ అనమాట. సో అటువంటివన్నీ మాకు కామన్ థింగ్స్ కాదు, అసలు వాటిని చూస్తుంటేనే మాకు నవ్వు వచ్చేస్తుంది. సో అందుకే అట్లాంటి వాటికి కొంచెం దూరంగా ఉన్నాం అనమాట. ఇంకా తను బస్ స్టాండ్ దగ్గర నుంచి మమ్మల్ని స్కూటీ మీద అయితే తన ఇంటికైతే తీసుకొచ్చింది. ఇంకా తీసుకొచ్చాక కబుర్లు అనమాట, ఏంటి ఎలా ఉన్నావు, ఎవరిని పెళ్లి చేసుకున్నావు, ఎంత లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, అది ఇది ఇది అది. ఇంకా తెలుసు కదా, వన్ టూ డేస్ దూరం అయితేనే ఏదేదో మాట్లాడుకుంటారు ఫ్రెండ్స్. అలాంటిది సెవెన్ ఎయిట్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందంటే లేనిపోయిన మాటలన్నీ వస్తాయి. స్కూల్ డేస్ నుంచి ఏం చేసాము, ఎలా ఉన్నాము, అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాము.
దియాంశిక నా దగ్గర రావా?
దియాంశిక నా పేరు తెలుసు ఫస్ట్, నా దగ్గరకు వచ్చి కూర్చున్నావు.
ఇట్రా.
ఇది చూడు.
దియాంశిక ఏం పేరు? Dolly. Dolly Dolly aunty.
Aunty mention చేయాలి, ఆంటీ మెన్షన్ చేయాలి.
చెప్పు డాలీ
వదిలే గాలి.
చెప్పు డాలీ.
గోలీ అని పిలవలేదా? గోలీ.
నిన్ను ఎత్తుకుంది మరి ఆవిడ పేరేంటి?
దాన్ని నా దగ్గర రా. ఆంటీ అను. అంకిత, అంకిత ఆంటీ.
అక్క అక్క.
అమ్మ ఏంటి నువ్వు అక్క? నోరు
నువ్వు ఆంటీ.
డాలీ ఏమవుతుంది?
వావ్,
రేచల్ అమ్మే చిన్నప్పుడు కూడా సేమ్ ఇంతే ఉంది కదా
అట్లా ఉంది, కొంచెం అందంగా ఉంది. వైట్ అయినా తెలుసా?
అవునా,
రేచల్. నువ్వు బాగానే రెడీ అయ్యి మమ్మల్ని పిచ్చి పిచ్చగా తెస్తే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే రెడీ అవ్వు నువ్వు కూడా. వీడియో ఆన్లోనే ఉంది చూసుకో.
అదే బెటర్ ఫస్ట్.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ కామెడీగా ఉండబోతుందండి. ప్లీజ్ దయచేసి ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకేంటి మరి విషయాలు? అవును, మనం ఎప్పుడు దాకా కలిసి చదువుకున్నాం?
ఎయిత్ క్లాస్ వరకు, ninth tenth
Rachel Rachel becoming so gorgeous.
ఆహా,
ఇట్లాంటి first mention.
Okay, Instagram story ఇదే అయింది.
ఇంకేం నేను చిన్నప్పుడు లానే ఉన్నానా? సేమ్ అట్టే ఉన్నా కదా.
సేమ్
జుట్టు కూడా ఏం పెరగట్లా, అప్పుడు అంతే ఇప్పుడు అంతే.
అంటే అది
వాయిస్ మారింది.
వాయిస్ మారిందా చిన్నప్పుడు? ఏంటి చాలా
చిన్నప్పుడు చిన్నగా ఉండేది, కొంచెం పెద్దగా.
ఇదిగో దేనిష్క
ఫేస్ మాత్రం ఏం మారలేదు అసలు. అంకిత అది కూడా అంతే,
వాయిస్ మారింది కదా,
వాయిస్ మారింది
దాని కూడా వాయిస్ మారిందా?
నువ్వు అంతే కదా.
అంతే, నాది అంతే.
Rachel you you becoming a so cute.
Gorgeous. ఇట్రా.
చూసా అమ్మాయి ఎలా ఆడుతున్నారు
ఎలా నిన్ను చిన్నప్పుడు పోగలేదా చెప్పు?
ఫస్ట్ టైం నీ రీల్ ఫస్ట్ టైం చూసారా రేచల్?
చిన్నప్పుడు పోగలేదా?
అంటే అంతకు పొగిడేదానివి కాదు, ఇప్పుడు మరీ పొగుడుతున్నావు.
ఎవరు చెప్పారు? ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు కాబట్టి.
ఏయ్ ఇట్రా.
వీడియోనా ఫోటోనా?
వీడియో.
ఓకే.
అమ్మా
ఇప్పుడు ఇవన్నీ అవసరమా? వద్దు వద్దు అన్న ఎందుకు మీరు అలా బలవంత పెడతారు?
ఆమె దియాన్షిక రికార్డ్ చేయమేశ్వరి.
ధ్యాన్షిగా
చేసుకొని ఆడుకో. మా ఫ్రెండ్స్ నేను వద్దంటున్నా సరే బుకే కొనుక్కొచ్చారు, కానీ తీసుకొచ్చి ఇవ్వలేదు.
మేమే మేము ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదమ్మా.
ఏం లేదు, తీసుకుందంతే.
ఇటు ఇటు
అదే కొనుక్కొచ్చుకుందే, ఫోన్ చేస్తుంది మమ్మల్ని ఇవ్వమని.
దియాన్షిక మీ మమ్మీ ఆంటీ ఆంటీ ఇది ఆంటీ ఆంటీ అయ్యో this is for you.
ఆంటీ Thank you చిట్టి తల్లి. ఆ ఆంటీకి ఇవ్వమ్మా.
అక్కను అక్కను
ఆ ఆంటీకి ఇవ్వు, ఆ ఆంటీకి ఇవ్వు.
అక్క అక్కనమ్మా అక్క
ఎమోషనల్ డ్యామేజ్.
ఆంటీ కాదు అక్క అంది. దియాన్షిక దియాన్షిక నువ్వు సబ్బులేగా.
ఓకే ఓకే చెప్పు. వద్దు వద్దు అంటున్నా నా చిన్నప్పటి మెమరీస్ అన్నీ చెప్తున్నారు.
కొంచెం సేపు అందరం కూడా ఇంకా అట్లాగా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంకా మా పాప బయట సైకిల్ చూస్తుందనమాట, నాకు కావాలి నాకు కావాలంటే ఇంకా మా ఫ్రెండ్ ఇట్లా బయటకు తీసుకొచ్చి తన్ని తొక్కిస్తూ ఉందనమాట. అస్సలు నిజం చెప్తున్నాను, అసలు టైమే తెలియలేదనమాట. నేను ఏ టైంకి వచ్చాను, ఏ టైంకి తింటున్నాను అనేది అసలు నాకు ఆ రోజు టైమే తెలియలేదు. అట్లాగా గడిచిపోయిందనమాట.
ఆంటీ చక్కగా చేపల కర్రీ చేశారనమాట. సో చేపల పులుసు, వైట్ రైస్ అనమాట. లంచ్ చేస్తున్నాము మేమందరము.
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్. ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించాం.
ఫెయిల్ అవ్వడానికా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సో మా స్కూల్ మేట్స్ అనమాట. చిన్నప్పుడు ఆగిరిపల్లిలో చదువుకున్నాము. ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ నుంచి కలిసి చదువుకున్నాం మనం?
టెన్ మన
కాదు, మేము మళ్ళీ ఇప్పుడు కలుసుకొని కలుసుకొని టెన్ ఇయర్స్ అవుతుంది.
టెన్ ఇయర్స్ అవుతుంది.
టెన్ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం అనమాట. సో ఎవరి దారిది వాళ్ళది అయిపోయింది, వీళ్ళిద్దరికి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. సో నాకు అక్కదానికి పెళ్ళయింది.
పాప
ఇంకా ఈరోజు
ఎవరు నేను ఉంటే చూడండి మంచి సంబంధం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఈ రోజే అనమాట. ఇంకా హ్యాపీ, మళ్ళీ నేను బెంగళూరు అయితే వెళ్ళిపోతాను. ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాము. లాస్ట్ టైం మా పాపకి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే కలుసుకోవాలనుకున్నాం కానీ బట్ కుదరలేదు. ఇంకా ఫైనల్లీ ఈరోజు కుదిరింది అనమాట.
రేచల్ చూసి ten years, almost ten years అవుతుంది.
Almost five six టెన్ కాదు,
యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Five six five six
ten years అవుతుంది, టెన్ ఇయర్స్
టెన్ అవుతుంది, టెన్
ten.
అవుతుంది. ఎట్లయితే ఫైనల్లీ పాపతో మా దగ్గరికి వచ్చింది. చాలా ఎంజాయ్ చేసాం.
ఇంకో baby.
Okay, clarity clarity.
Guys, Rachel Telugu vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Guys, Rachel Telugu vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay
Bye
Bye guys.
మా పాపని నార్మల్గా ఇంట్లోనే ఆపలేమన్నమాట. సో బయటకి ఎక్కడికైనా వచ్చిందంటే ఇంకా అసలు మన చేయి దాటిపోద్ది అనమాట. సో అట్లా తయారైపోతుంది, ఏం చేస్తాం. నాకు ఇచ్చిన బొకేలో ఆ రోజ్ పెటల్స్ అవన్నీ కూడా పీకేసి రూమ్ మొత్తం జల్లేసింది. చూడడానికి బాగుంది, కాకపోతే క్లీనింగ్ చేసుకోవడానికి చాలా కష్టం అనమాట. సో యాజ్ ఏ మదర్గా నాకు అది చాలా బాధ అనిపించింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ప్లాన్స్ అయితే ఏం లేదు, జస్ట్ మాకు ఎలాగ టైం స్పెండ్ చేయాలనిపిస్తే అలా చేసేద్దామని బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు అనమాట. ఇంకా వెళ్ళే ముందు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ డాడీకి ఇట్లా వెళ్ళొస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నాను.
సరే, మళ్ళీ రావడానికి ఇంకా టైం పట్టింది, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్.
ఇంకా అయిపోయిందనమాట. ఎక్కడికెక్కడ సెండ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ నుంచి నేనైతే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాను. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట రిలయన్స్కి గ్రాసరీస్ కోసమని. మా ఫ్రెండ్ అయితే వస్తుంది, తనకు కావాల్సిన తను తీసుకుంటుంది. ఈలోపు మా పాపకు కూడా చాలాసేపు అయిపోయింది కదా, ఫుడ్ వరకే పెట్టాను, ఏదైనా తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇక్కడ లిక్విడ్స్ అవన్నీ కూడా సో తనకి తీసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ మాకు కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను, అంటే ఎక్కువ కాదు, జస్ట్ లిక్విడ్ టైప్స్లో. ఆ రోజు బాగా ఎండ ఉందన్నమాట, ఇంకా తీసుకుందాంలే అని చెప్పి తీసుకుంటూ ఉన్నాను.
మా పాపకి, నాకు, మా చెల్లికి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. నూజివీడులోనే ఉంటారు మా పెద్దమ్మ వాళ్ళు, మా తాత వాళ్ళు ఉంటారనమాట. ఇంకా వచ్చాను కదా, వాళ్ళని కూడా పలకరిద్దామని చెప్పేసి వెళ్ళబోతున్నాను అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఇంకా సెండ్ ఆఫ్ చెప్పేసి నేను మా చెల్లి బయలుదేరైతే వెళ్తున్నాము.
బాగున్నాయా? బాగా కోకోనట్ వాటర్ లానే ఉన్నాయా?
మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, మా తాత వాళ్ళని పలకరించేశాను అనమాట. సో ఇక్కడ మొక్కలు అవన్నీ చూస్తున్నాను అనమాట. కరేపాకు చెట్టు ఉంది, నాకు చాలా ఇష్టము కరేపాకు చెట్టు అంటే. సో నీకు ఏదంటే ఇష్టం లేదని చెప్పేసి మీరు అనుకోవచ్చు, బట్ నాకు ప్లాంట్స్ అంటే ఇష్టం, వాటిని గ్రో చేయడానికి. నాకైతే నేల లేదు కానీ ఉంటే మాత్రం చక్కగా ఒక మంచి గార్డెనే మెయింటైన్ చేసేదాన్ని. సో చూస్తున్నాను అనమాట. మా పెద్దమ్మ తీసుకెళ్ళమంటుంది, చాలా కరేపాకు ఉంది తీసుకెళ్ళు అమ్మ వాళ్ళకి అని చెప్పేసి అంటుంది. సన్నజాజులు అవన్నీ చూస్తున్నాను. అండ్ దాని తర్వాత నాటు గులాబీ మొక్కలు కూడా బాగా పెరిగిపోయాయి అనమాట. అవి అవి కూడా చూస్తున్నాను. అండ్ మల్లెపూ చెట్లు ఉన్నాయి, అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను.
మీ అమ్మాయిలాగా ఇప్పుడు ఇదేమో మల్లెపూ చెట్టు.
తిప్పేశానుగా.
నా పర్లేదులే, చెప్పు. జూమ్ చేసి నాటు గులాబీ. ఇందాకే ఇంటికైతే వచ్చానండి. సో నిజంగా ఈ డే అంతా కూడా నాకు చాలా మంచి మెమరీగా అవుతుందన్నమాట. So the best day ever అని చెప్తా అనమాట. చాలా డేస్ తర్వాత, సారీ డేస్ కాదు years, ten years ten years అనమాట. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నా స్కూల్ మేట్స్ చిన్నప్పటి నుంచి ఉన్నారు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్. బట్ ఆ two people very close to my heart and and ఇంకా నాకు మాటలు రావట్లేదు అనమాట. సో అది చాలా వరకు నేను క్లిప్స్ తీయలేదు, బట్ ట్రై చేశాను. ఓకే.